ఎట్టకేలకు తెలంగాణలో ఉద్యోగ పెన్షనర్లకు తీపి కబురు చెప్పిన తెలంగాణ సర్కార్. సో ఎట్టకేలకు చాలా రోజుల తర్వాత మీరు చూసుకున్నట్లయితే తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లకు ఎట్టకేలకు శుభవార్త అయితే చెప్పడం అయితే జరిగింది. మనం వివరాల్లోకి వెళ్తే తెలంగాణలో ప్రభుత్వం ఉద్యోగ పెన్షనర్లకు అయితే రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్ల వైద్య బిల్లుల బకాయిలు మంజూరు చేసింది. 180.38 కోట్లు వైద్య బిల్లులు అయితే బకాయిలు చెల్లించినట్లు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వెల్లడించారు. దీంతో 26,519 మంది ఉద్యోగులు పెన్షనర్లకు ఊరట అయితే లభించిందనమాట. సో ఈ విధంగా ఇదొక గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగింది. అయితే మొత్తం మీద మొత్తం పెండింగ్లో ఉన్న వైద్య బిల్లులకు సంబంధించి పెండింగ్లో ఉన్న అన్నీ కూడా చెల్లించేసామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇప్పుడే విషయం అయితే బయటికి రావడం జరిగింది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి సమగ్ర సమాచారాన్ని అయితే అందిస్తూ ఉంటాను మన ఛానల్ ద్వారా.